హలో అండి, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు కార్తీక పురాణం గురించి చెప్పుకుంటున్నాం కదా. ఇంతకుముందు అధ్యాయంలో పరమ భాగవతోత్తముడైనటువంటి పరమ విష్ణుమూర్తి భక్తుడైనటువంటి అంబరీష మహారాజు అంటే ఈ నిరంతరం ఆయన ఏకాదశి వ్రతాన్ని విడవకుండా ఆచరిస్తాడనమాట. కాబట్టి అలాంటి భక్తుని యొక్క విశేషాలని కథన గురించి చెప్పుకుంటున్నాం. ఆయన ఎప్పుడూ కూడా ఏకాదశి ఉపవాసాన్ని విడవకుండా ఆచరించేటువంటి పరమ భక్తుడు అనమాట. మీకు ఏం జరిగిందో ఎంతవరకు చెప్పుకున్నామో అందరికీ కూడా గుర్తుంది కదా. ఆయన దుర్వాస మహర్షి అంబరీష మహారాజుని అనేక రకాలుగా శపించినప్పటికీ కూడా ఆయన ఒళ్ళు తెలియని స్థితిలో ఉంటాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆయన హృదయంలో ప్రవేశించి ఆ పది జన్మలు కూడా ఆయన శాపాలు ఇస్తే మొదటి జన్మలో చేప ఇట్లా ఇస్తాడు కదా చేపగా, అట్లా అవన్నీ కూడా నేనే భరిస్తాను అని చెప్పి చెప్తాడనమాట. అయినప్పటికీ కూడా ఈ దుర్వాస మహర్షికి ఇంకా కోపం తగ్గక ఇంకా శపించడానికి పూనుకునేటప్పటికి అప్పుడు సుదర్శన చక్రాన్ని అడ్డు పెడతాడనమాట. అప్పుడు ఎప్పుడైతే సుదర్శన చక్రాన్ని చూశాడో అప్పుడు దుర్వాసుడు బ్రతుకు జీవుడు ఆయన్ని భయపడి పరిగెడుతూ ఉంటాడు. వెనక సుదర్శన చక్రం ఆయన్ని వెంబడిస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఆయన దేవలోకం, బ్రహ్మలోకం, భూలోకంలో ఉండే మునుల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్తాడు. ఎవరికి వెళ్ళినా కూడా ఎవరు కూడా దీని నుంచి మేము రక్షించలేము అని చెప్పి చెప్తాడనమాట. కాబట్టి దుర్వాస మహర్షిని ఆ చక్రాయుధం బారి నుండి బ్రహ్మలోకానికి పోయినా, కైలాసానికి పోయినా, దేవలోకానికి పోయినా కూడా ఎవ్వరూ కూడా ఆయన్ని కాపాడలేకపోయారు. అంతవరకు మనం చెప్పుకున్నాం ఇరవై ఐదవ అధ్యాయంలో. ఇప్పుడు ఈనాటి అధ్యాయంలో తర్వాత కథను గురించి చెప్పుకుందాం. కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయము, దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేసును. చూడండి, మనిషికి కోపం ఉండొచ్చు, ఖచ్చితంగా కోపం రావాలి అప్పుడప్పుడు, అది శృతి మించకూడదనమాట. శృతి మించేటప్పటికి చూడండి ఎలా అంబరీషుని ఎన్ని శాపాలు విధించాడు, ఆయన ఎన్నిసార్లు శపించాడో చూడండి. అయినప్పటికీ కూడా ఆయన పరమ భాగవతోత్తముడు కాబట్టి, ఆయన యొక్క విష్ణుమూర్తి భక్తుడు కాబట్టి విష్ణుమూర్తి ఆయన యొక్క హృదయంలో ప్రవేశించి లోకోపకారం కొరకు లోకాన్ని ఉద్ధరించడానికి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి ఆ పది అవతారాల్ని నేనే ఎత్తుతాను అని చెప్పి దుర్వాస మహర్షికి చెప్పడం జరిగింది. అదే మన మానవులు అనుకోండి, అంతటి కోపాన్ని కనుక తెచ్చుకుంటే ఎంతటి శృతిమించి ప్రభావాలు చేకూరుతాయో చూడండి. కాబట్టి మనం అంతటి కోపాన్ని ఎప్పుడు కూడా ఎవరు కూడా కలిగి ఉండకూడదు అనమాట. అది లోకోపకారం కోసం అండి. దుర్వాస మహర్షి కూడా సామాన్యుడు కాడు, ఆయన కూడా రుద్రాంశ సంభూతుడు అనమాట, వేదపరాయణుడు. కాబట్టి అలాంటి వాళ్ళని విష్ణుమూర్తి సంహరిస్తాడా? కాకపోతే ఆయనకి గుణపాఠం తెలియజేయడానికి, లేదా అంబరీషుడు ఏదైనా పూర్వజన్మలో చేసినటువంటి కించిత్ పాపం వల్ల మనం చెప్పుకున్నాం కదా, ఆయనకి ఇట్లాంటి ధర్మ సందేహం అనేది వచ్చిందనమాట. ఇట్లాంటి ఏం చేయాలో తోచని స్థితి, ముందు పోతే నొయ్యి, వెనుక పోతే గొయ్యి. దుర్వాస మహర్షిని వదిలిపెట్టి తినాలా, తినకుండా ఉండాలా? తింటే విష్ణుమూర్తికి ఫలితం వస్తుంది. ద్వాదశి వ్రతం ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన ఫలితం వస్తుంది. తింటే ఆయన కోపం వస్తుంది, తినకపోతే ఏకాదశాన్ని ఏకాదశి వ్రతాన్ని విడిచిపెట్టినటువంటి పాపం వస్తుంది. ఇలా సందిగ్ధ అవస్థలో ఉన్నాడు. ఇది కూడా ఇలా సందిగ్ధ అవస్థలో ఉండేటువంటి సంఘటన కూడా ఆయనకి ఏదో కించిత్ పాప విశేషం వల్ల అలా సంభవించింది. అంతేగాని వాళ్ళు కారణ జన్ములండి, వాళ్ళని విమర్శించేంత స్థాయి మనకి లేదనమాట. ఏది కూడా వాళ్ళు లోకోపకారం కోసమే ఇవన్నీ కూడా అవతారాలు ధరిస్తూ ఉంటారు, మన మానవులకు తెలియజెప్పడానికి చేస్తూ ఉంటారు. ఈ విధముగా ముక్కోపు అయిన దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకమునకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము. అప్పుడు ఆయన బ్రహ్మలోకానికి వెళ్ళాడు, కైలాసానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ చక్రాయుధం సుదర్శన చక్రం బారి నుండి ఎవరూ కూడా దుర్వాస మహర్షిని కాపాడలేకపోయారు. అప్పుడు దుర్వాస మహర్షి సాక్షాత్ వైకుంఠంలో ఉండేటువంటి ఆ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము రక్షింపుము అని చెప్పి ఆయన్ని ప్రాధేయపడ్డాడనమాట. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడనుగాను ముక్కోపినై మహా అపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు, బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ వక్షస్థలంపై తన్నినను సహించితివి. ఆ కాలి గుర్తు నేటికిని వక్షస్థలమందున్నది. కాబట్టి ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము అని చెప్పి దుర్వాస మహర్షి ఆ వైకుంఠానికి వెళ్ళి ఆయన్ని, అయ్యా నీ భక్తుడైనటువంటి అంబరీషునికి నేను ఆయనకేదో కీడు చేయబోయి చేయబోయాను, అలాంటి వాడిని నేను బ్రాహ్మణునే కాను, ఎందుకంటే నీ భక్తుడు కాబట్టి ఆయనకే నేను కీడు చేయదలపెట్టాను, కాబట్టి నేను బ్రాహ్మణుని గాను, ముక్కోపినై ముందు వెనుక ఆలోచించకుండా మహా అపరాధం చేశాను. అయినప్పటికీ కూడా నువ్వు బ్రాహ్మణ ప్రియుడవు విష్ణుమూర్తి, అయ్యా నీకు బ్రాహ్మణులు అంటే చాలా ఇష్టం కదా, బ్రాహ్మణ ప్రియుడు కదా, కాబట్టి బ్రాహ్మణుడైనటువంటి భృగు మహర్షి నీ యొక్క వక్షస్థలం మీద తనినా కూడా నువ్వు కోప్పడకుండా ఆయన పాదాలు నొత్తావు కదా, కాబట్టి సహించావు కదా నువ్వు, కాబట్టి ఆ కాలి గుర్తు ఇప్పటికి కూడా నీ వక్షస్థలంలో ఉంది, కాబట్టి ప్రశాంత మనస్కుడవై ఆ భృగు మహర్షిని ఏ విధంగా అయితే రక్షించావో నన్ను కూడా అదే విధంగా రక్షింపుము. ఎందుకంటే నీ భక్తునికి శాపం ఇచ్చినటువంటి నన్ను కూడా అదే విధంగా రక్షింపు. ఎందుకంటే భృగు మహర్షి నీ హృదయం నీ వక్షస్థలంలో తనితేనే నువ్వు కోపగించుకోలేదు కదా, అదేవిధంగా నన్ను కూడా నీ భక్తునికి శాపం ఇచ్చినటువంటి నన్ను కూడా రక్షింపుమని చెప్పి దుర్వాస మహర్షి ఆ శ్రీమన్నారాయణుని శరణు వేడాట. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చం నన్ను చంపవచ్చునన్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధముల ప్రార్థించెను. అయ్యా చూడయ్యా, నీ చక్రాయుధం నన్ను చంపడానికి వస్తుంది, కాబట్టి దాని నుంచి నన్ను కాపాడు అని చెప్పి అనేక రకాలుగా ఆ విష్ణుమూర్తిని ప్రార్థించాట. ఆ విధముగా దూర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరిని చిరునవ్వు నవ్వి, ఎప్పుడైతే ఆయన అహంకారం అంతా పోయింది దుర్వాసుడికి, ఎందుకంటే ఆ సుదర్శన చక్రం నిజంగా చంపేదైతే ఆయన అప్పుడే చంపేసేది, కానీ బ్రాహ్మణులు అంటే శ్రీహరికి చాలా ఇష్టం కాబట్టి దుర్వాస మహర్షి కూడా సామాన్యుడు కాడని చెప్పుకున్నాం కదా, కాబట్టి ఆయన చంపాలనుకోలే, ఆయనకి జ్ఞానం కలిగించడానికి తరుముతూ వచ్చింది. కాబట్టి ఎప్పుడైతే దుర్వాస మహర్షికి అహంకారం పోయి ఆ శ్రీహరిని శరణు వేడాడో అప్పుడు శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు, నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు, నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు, నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడకుందురా చెప్పి చెప్తున్నాడు. అయ్యా, నువ్వు చెప్పింది యథార్థం, ఎందుకంటే నీలాంటి తపోధనులు నాకు చాలా ఇష్టమైనటువంటి వాళ్ళు, నువ్వు బ్రాహ్మణ రూపంలో పుట్టినటువంటి సాక్షాత్ శివుడివి, ఆ రుద్రుడివే నువ్వు, నిన్ను చూచిన వారు మూడు లోకాల్లో కూడా భయపడకుండా భయపడకుండా ఉంటారా, భయపడతారయ్యా. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగింపను. అయ్యా, నేను త్రికరణ శుద్ధిగా బ్రాహ్మణులకు మాత్రం ఎట్టి హింసను కూడా కలిగి నేను వాళ్ళకి ఏం చేయను అనమాట, వాళ్ళకి ఎట్టి హింసను కూడా కలిగింపను కలిగింపను నేను. ప్రతి యుగమందున గోదేవ బ్రాహ్మణ సాధు జనావళికి సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ గావింతును. ప్రతి యుగంలో కూడా గోవుల్ని, దేవతల్ని, బ్రాహ్మణులని, సాధు జనావళిని రక్షించడానికి, వాళ్ళకు వచ్చేటువంటి ఆపదలన్నింటినీ కూడా పోగొట్టడానికి ఆయా పరిస్థితులకు తగినట్టుగా తగిన రూపాల్ని ధరించి దుష్ట శిక్షణ చేసి శిష్ట రక్షణ చేస్తానయ్యా నేను. నీవు అకారణముగా కారణం లేకుండానే అంబరీషుని శపించావు, నీవు అకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువునకైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహమంతటిని నా రూపంగానే జూతును అని చెప్తున్నాడు అనమాట శ్రీహరి. అయ్యా, నేను శత్రువుకు కూడా మనోవాక్కాయములందు కూడా నేను వాళ్ళకి కీడును తలపెట్టను. ఈ ప్రపంచంలో ఉండే సకల ప్రాణి సమూహం అంతటినీ కూడా నా రూపంగానే భావిస్తాను, వాళ్ళందరూ కూడా నా స్వరూపంగానే భావిస్తాను. కానీ అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. అటువంటి నా భక్తుని నీవు అనేక విధముల దూషించితివి చెప్తున్నాడు అనమాట. ఆయన చేసిన తప్పుని చెప్తున్నాడు. అంబరీషుడు చాలా ధర్మయుక్తంగా రాజ్యపాలన చేస్తున్నాడు. అటువంటి నా భక్తుని నువ్వు అనేక రకాలుగా దూషించావు. నీ ఎడమ పాదముతో తన్నావు. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషుడుకు చెప్పవైతివి. నువ్వు ఆయన ఇంటికి అతిథి అతిథిగా వచ్చావు. ఏకాదశి ఉపవాసం ఉన్నానని ఆయన చెప్పాడు. అయ్యా, ఒకవేళ నేను వచ్చేటప్పటికి లేట్ అయితే నీకు వ్రతభంగం కలుగుతుందేమో, నువ్వు భోంచేయి, ద్వాదశి గడియలు దాటకుండా భోంచేయి అని నువ్వు ఆయనకి చెప్పకపోతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి జలపానం మాత్రమే చేసెను. అతడు నీ కోసం చూసి చూసి నువ్వు రాకపోయేటప్పటికీ వ్రతం ఎక్కడ భంగమైపోతుందేమో, ఆ ఏకాదశి వ్రతం భంగమైపోతుందేమో అని భయపడి, విష్ణుమూర్తి కోపం వస్తుందేమో అని భయపడి అతడు జలపానం మాత్రమే చేశాడు. అంతకంటే అతడు అపరాధం ఏం చేసెను? ఆయన ఏమైనా భోజనం చేశాడా? జలపానమే కదా చేశాడు. అది కూడా వ్రతభంగానికి భయపడి చేశాడు. అంతేగాని ఇంకా అంబరీషుడు ఏమి అపరాధం చేశాడు? ఏం చేయలేదు కదా, ఏం తప్పు చేయలేదు కదా. ఇంకా చెప్తున్నాడు అనమాట పరమాత్మ. చాతుర్వర్ణముల వారికి అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతి పవిత్రతకును చేయదగినదే కదా చెప్తున్నాడు అనమాట. అందరికీ కూడా అన్ని వర్ణాల వాళ్ళకి కూడా మనము భోజనం తినకూడనటువంటి సమయంలో కూడా జలపానం అనేటువంటిది మన యొక్క దాహాన్ని తీరుస్తుంది, పవిత్రతకును చేయదగిన చేయొచ్చు కదా, జలాన్ని తీసుకోవచ్చు కదా. జలపానం అనురించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు ఏం చేశాడు? భోజనం చేశాడా? ఏమైనా ఆహారం తీసుకున్నాడా? ఏం లేదు కదా, జలపానం మాత్రమే తీసుకున్నాడు. అంత మాత్రానే నువ్వు నా భక్తుని అనేక రకాలుగా దూషించి నీ ఎడం పాదంతో తన్ని అనేక రకాలుగా శపించావు. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు కానీ నిన్ను అవమానించుటకు చేయలేదే. అది కూడా జలపానం కూడా అతను ఎందుకు చేశాడు? వ్రతభంగానికి, వ్రతం భంగం అయిపోతుందేమో అని భయపడి చేశాడు కానీ నిన్ను అనుమ నిన్ను అవమానించడానికి చేయలేదు కదా. నీవు మండిపడుతూ నన్ను బ్రతిమాలి నిన్ అతడు నీవు మండిపడుతూ ఎంత బతిమాలినను నిన్ను శాంతింపజేయజూచెను. అతను నువ్వు మండిపడుతూ ఉంటే అతడు నిన్ను బతిమాలి శాంతింపజేయాలని చూశాడనమాట. ఎంత బతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడును. నీవు చాలా కోపంతో మండిపడుతూ ఉంటే అతడు నిన్ను బతిమాలుకొని శాంతింపజేయాలని చూశాడు. నువ్వు ఎంత బతిమాలినా కూడా నువ్వు శాంతించలేదనమాట. అప్పుడు ఆయన ఒళ్ళు తెలియని స్థితిలో నన్ను శరణు వేడాడు. ఎవరు? అంబరీష మహారాజు చెప్తున్నాడు దుర్వాసుడికి అంతా కూడా. కాబట్టి అప్పుడు ఆయన నన్ను శరణు వేడాడు. నేను అప్పుడు రాజు హృదయంలో ప్రవేశించాను. నీ శాప ఫలము పది జన్మలలో అనుభవించుదురని పలికిన వాడిని నేనే. నువ్వు పది జన్మలు ఎత్తమని చెప్పి చేపగా తాబేలుగా చెప్పావు కదా, వామన అవతారంగా కురూపగా చెప్పావు కాబట్టి అవన్నీ కూడా నీ పది జ నీ శాప ఫలము పది జన్మల్లో కూడా అనుభవిస్తానని చెప్పి పలికినటువంటి వాడిని నేనేనయ్యా. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెనే కానీ తన దేహము తాను తెలుసుకొనుడి స్థితిలో లేడు. అతడు అసలు నీ వల్ల భయం చేటుని చూసి ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా తిట్టేటప్పటికి భయపడిపోయి అసలు నన్ను శరణు వేడుతున్నాడే కానీ ఆయన యొక్క దేహాన్ని, ఆ అంబరీషుడు తన దేహాన్ని తాను తెలుసుకునేటువంటి స్థితిలో లేడనమాట. కాబట్టి నీ శాపమును అతడు వినలేదు. కాబట్టి అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు. నా భక్తులందరిలోకి కూడా ఈ అంబరీషుడు చాలా శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా శపించితివి.
అతనిని నిష్కారణముగా చెప్తున్నాడు, నువ్వు ఆయన తప్పు లేకపోయినా కూడా కారణం లేకుండా నువ్వు ఆయన్ని శపించావు. మళ్ళీ చెప్తున్నాడు అనమాట, అతనిని నిష్కారణముగా శపించితనని విచారించవలదు చెప్తున్నాడు. నువ్వు అతన్ని కారణం లేక సరే జరిగిందేదో జరిగిపోయిందయ్యా దుర్వాస, కాబట్టి ఇంకనైనా సరే అయ్యో అతన్ని నేను కారణం లేకుండా శపించానే అని చెప్పి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును చెప్తున్నాడు అనమాట. నేను చెప్పాను కదా, అంబరీషుడు అప్పుడు తన దేహాన్ని తాను తెలుసుకునే స్థితిలో లేడు, నన్ను శరణు వేడుతున్నాడే కానీ ఆయన దేహాన్ని ఆయన తెలుసుకునే స్థితిలో లేడు. అప్పుడు నేను ఆ రాజు హృదయంలో ప్రవేశించి నువ్వు ఇచ్చినటువంటి ఆ పది శాపాలని పది జన్మల్ని కూడా నేనే అనుభవిస్తానని చెప్పాను. కాబట్టి నువ్వు అయ్యో అకారణంగా నేను శపించానని చెప్పి బాధపడొద్దు. ఆ శాపాన్ని నేను లోకోపకారానికై లోకాన్ని ఉద్ధరించడానికై నేనే అనుభవిస్తాను. అది ఎట్లా అంటే నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ, అంటే చేప అనమాట, మత్స్య జన్మ. నేను ఈ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడును రాక్షసుని చంపుటకు మత్స్య రూపం ఎత్తుదును చెప్తున్నాడు అనమాట ఆయన. నేనే అనుభవిస్తాను, నువ్వేం దిగులు పడొద్దు. మొదటి జన్మ ఏంటంటే మత్స్య జన్మ. నేను ఈ కల్పంలో మనువును రక్షించు నిమిత్తము సోమకుడును రాక్షసుని చంపడానికి ఈ మత్స్యావతారాన్ని ధరిస్తాను. తర్వాత మరికొంతకాలానికి దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవముగా చేయుదురు. ఆ పర్వతము నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును. ఆ తర్వాత కూర్మావతారం ఎత్తి ఆ మందర పర్వతం నీటిలో మునగకుండా నా వీపు మీద పెట్టుకొని మోస్తా. ఆ తర్వాత వరాహ జన్మం ఎత్తి హిరణ్యాక్షుని చంపేస్తా. తర్వాత నరసింహ జన్మం ఎత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షిస్తానన్నమాట. ఇంకా బలిచే స్వర్గం నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గాన్ని అప్పగించడానికి వామన రూపం ఎత్తి బలిచక్రవర్తిని పాతాళలోకానికి తొక్కివేస్తాను అని చెప్తున్నాడు అనమాట. ఒక్కొక్క అవతారం ఎత్తి ఏం చేస్తాడో ఆయనకు వివరిస్తున్నాడు. ఏమని? మొదటి చేప జన చేప అనమాట, మత్స్యావతారం ఎత్తి సోమకుడిని రాక్షసుని చంపుతాను అని చెప్పి చెప్తున్నాడు మనువు రక్షించే నిమిత్తం. తర్వాత కూర్మావతారం ఎత్తి ఆ మందర పర్వతం నీటిలో మునగకుండా కాపాడుతానని చెప్పాడు. తర్వాత హిరణ్యాక్షుని వరాహ జన్మ ఎత్తి చంపుతాను. తర్వాత నరసింహ అవతారం ఎత్తి హిరణ్యకశిపుని చంపి నా భక్తుడైన ప్రహ్లాదుని రక్షిస్తాడు. ఆ తర్వాత బలిచే స్వర్గం నుండి పారదో పారద్రోలబడినటువంటి ఇంద్రునికి తిరిగి స్వర్గాన్ని అప్పగించడానికి వామన అవతారం ఎత్తి బలిచక్రవర్తిని పాతాళలోకానికి తొక్కివేస్తా. ఇంకా భూభారాన్ని తగ్గించడానికి క్షత్రియులను చంప బ్రాహ్మణుడనై జన్మించి భూభారాన్ని తగ్గిస్తాను అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా అంటే పరశురామ అవతారం అనమాట. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున శ్రీరామచంద్రుడినై జన్మిస్తాను, రామావతారం అనమాట. తర్వాత పిదప యదువంశమున శ్రీకృష్ణునిగను, కలియుగమున బుద్ధుడుగను, కలియుగాంతమున విష్ణుచిత్తులను విప్రుని ఇంట కల్కి అని పేరును జన్మించి అశ్వారూఢుండనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులను అందరూ మట్టుబెట్టుదును చెప్తున్నాడు. ఈ విధముగా అంబరీషునకు నువ్వు శాపరూపమున ఇచ్చిన పది జన్మలను ఈ విధంగా నేను పూర్తి చేస్తాను. కాబట్టి నువ్వేం బాధపడొద్దు. ఎందుకంటే బ్రాహ్మణ శాపం వృధా కాకూడదు. బ్రాహ్మణ శాపం వృధా అయితే లోకల్లో వాళ్ళ గౌరవం ఉండదు. కాబట్టి కాబట్టి నీ గౌరవాన్ని నిలిపేదానికి ఆ పది జన్మల్ని కూడా, ఆ పదవతారాల్ని కూడా నేనే ఎత్తి ఈ విధంగా పూర్తి చేస్తా. అట్టి నా దశావతారాల్ని సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఎవరైతే నా యొక్క ఈ పది అవతారాల్ని, దశావతారాల్ని ఎప్పుడు స్మరిస్తూ ఉంటారో వాళ్ళ యొక్క పాపాలన్నింటినీ కూడా నశింపజేసి వాళ్ళకి వైకుంఠ ప్రాప్తినిస్తాను. ఇది ముమ్మాటికి నిజము అని చెప్పి, ఇది ముమ్మాటికి తథ్యము నిజము అని చెప్పి సాక్షాత్ శ్రీ మహావిష్ణువే ఆ దూర్వాస మహర్షికి చెప్పాడనమాట. ఎల్ల శరీరధారులకు నిల్లను నూతిలోపలన్ ద్రెళ్ళక మీరు మేమను మతి భ్రమణంభున ఖిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి. కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయము ఇంతటితోటి సమాప్తం. ఆ తర్వాత దుర్వాసుడు ఏం చేశాడు కథని తర్వాత అధ్యాయంలో మనం తెలుసుకుందాం.